హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం కమర్షియల్ ఏరియా అయిన ఐరన్ యార్డ్లో గవర్నమెంట్ వాల్యూ కంటే తక్కువ రేట్కి ఒక మంచి ల్యాండ్ షెడ్స్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం ఐరన్ యార్డ్ కమర్షియల్ ఏరియాలో ఎల్పి నెంబర్ తోటి ఉన్న లేఅవుట్ ల్యాండ్ షెడ్స్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది ఎల్పి నెంబర్ ఉన్న లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవడానికి సౌకర్యం ఉందండి. ఇప్పుడు ఇది మనకి ల్యాండ్ ముందు రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇక్కడ గజం సుమారుగా మనకి అరవై వేల పైనే మార్కెట్ అనేది ఉందండి. ఇది మొత్తంగా మనకి ఇప్పుడు నాలుగు వందల డెబ్బై ఏడు గజాలు అనమాట అండి షెడ్స్ తోటి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా రెండు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. గమనికండి, ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది రెండు కోట్ల యాభై నాలుగు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి దానిపైకి కూడా వెళ్ళొచ్చండి వేలంపాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా మూడున్నర కోట్ల పైనే ఉందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి రూపాయలు తక్కువ ప్రైస్కే మనకి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కమర్షియల్ పర్పస్ గాను ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే రోడ్స్ అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరైతే ఒక కమర్షియల్ ఏరియాలో షెడ్స్ తోటి ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. Thank you.